అమలాపురం బయలుదేరుతున్నాము.
అటు అమలాపురం.
రాజమండ్రిలో ల్యాండ్ అయిపోయామండి. Weather super, weather super.
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
ఆంధ్ర కాఫీ చాలా బాగుందండి. ఫుల్ హ్యాండ్సమ్ గా ఏంటి హీరోయిన్?
నా బుల్బుల్
బిర్యానీ, చపాతి, నాటుకోడి కర్రీ, కర్డ్ రైస్ చెప్పామండి.
ఇంత ఫుడ్ ఎవడైనా తింటాడా?
ఎలా ఫీల్ అవుతున్నావు ఈ ఈవినింగ్ డిన్నర్ని?
ఫుడీ.
Your thinking.
నాకేం లేదు, నాకు ఎక్కడున్నా బిర్యానీ ఉంటే చాలు.
హలో హాయ్ అండి, welcome to my channel. నేను ishmart malayaja. లగేజ్ అంతా నైట్ ప్యాక్ అయిపోయిందండి. ఇప్పుడు అమలాపురం బయలుదేరుతున్నాము.
అటు అమలాపురం.
లేట్ అవుతుంది, మా వారు తిడుతున్నారు. ఫాస్ట్గా మనం జర్నీలో మాట్లాడుకుందాం. కార్ ఎక్కేసామండి. మమ్మల్ని ఎయిర్పోర్ట్ వరకు డ్రాప్ చేయడానికి మా వారు వస్తున్నారు. ఆల్రెడీ కొంచెం టెన్షన్గానే వెళ్తున్నాము. మేము వెళ్ళామని బెంగపడి భోజనం చేయటం అన్నీ మా చెయ్యకు, జాగ్రత్తగా 2 పూట్లు తిను, ఏమైనా కనపడకపోతే నాకు ఫోన్ చెయ్యి, ఓకేనా? జర్నీలో
ఏమో అసలు నువ్వు చిన్న పిల్లోడు, మొన్ననే నడవడం నేర్చుకున్నావు, ఏదైనా కనపడకపోతే ఏమో చెప్పమంటుంది.
రైల్వే స్టేషన్ బస్ స్టేషన్ లాగా అయిపోయిందండి ఎయిర్పోర్ట్ కూడా. ఎన్ని ఫ్లైట్స్ చూడండి, ఈజీ యాక్సెస్ అయిపోయింది. రాజమండ్రిలో ల్యాండ్ అయిపోయామండి. Hyderabad to Rajahmundry. Back సీట్లు అండి. త్వరగా లేవటం వల్ల నిద్ర పట్టింది, నిద్రతో పాటు మెడ కూడా పట్టేసింది అనమాట. ఇప్పుడు రాజమండ్రి టు అమలాపురం.
ఏమండి, మా బ్యాగేజ్లో లగేజ్ 15 kgs allowed అనమాట. మా అమ్మాయి కరెక్ట్గా 16 పెట్టుకుంది. మిగిలిన అంతా నాకు ఎట్లా తెలిసిందో ఏమో, మిగతాది మొత్తం నా బ్యాగ్లో వేసేసింది.
స్పేస్ లేదు నా దాంట్లో, అందుకే నీ దాంట్లో పెట్టా.
22 kgs అండి. ఆమె ఎలా చేయనీలే. అప్పుడు మళ్ళీ క్యారీ బ్యాగ్స్లో పెట్టేసుకొని ఆ క్యారీ బ్యాగ్ మా దగ్గర పెట్టుకొని వచ్చామన్నమాట.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
లగేజ్ మొత్తం ఇందులో వేసేస్తే ఏమవుతుందండి? మొత్తం ఫ్లైటే కదా మోసేది. మీకు ఎవరికైనా ఈ డౌట్ వస్తే నాకు చెప్పరా, నాకు తెలియదు ఆన్సర్ ఏందో. మా మూడు లగేజ్లు సేమ్ బ్లూ, దగ్గర దగ్గర blue. Hero luggage, heroine luggage, heroine mom luggage.
ఎక్కు ఫస్ట్ నువ్వు లోపలికి.
పైకంట పైకి పెడుతున్నారు. మా లగేజ్ మేము కారు మీద కట్టామండి. ఎప్పుడు డిక్కీలో పెట్టుకుంటాము. ఫస్ట్ టైం కారు మీ కారు పైన కడుతున్నారు. టీ తాగటానికని మధ్యలో ఆగామండి. Weather super, weather super.
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
మా కారు ఎక్కాకండి ఫస్ట్ అది చూశానండి. అది రేడియోనో టేప్ రికార్డరో అని అడిగితే కాదంటండి, అది రివర్స్ కెమెరా అంట. ఈ కార్కి ఇన్బిల్టే వచ్చిందంట. యాక్చువల్గా మనకైతే ఇక్కడ ఉంటది కదా స్క్రీన్, రివర్స్ అంతా చూసుకోవడానికి. కానీ ఇందులో రివర్స్ చూసుకోవచ్చు అనమాట ఈ కెమెరా వల్ల. బాగుంది. ఆంధ్ర కాఫీ చాలా బాగుందండి. ఇది రావులపాలెంలో ఉన్న గోదావరి నది అండి. ఈ సమ్మర్లో చూసారా డ్రై అయిపోయింది, కానీ వర్షాకాలంలో చాలా ఫ్లో ఉంటుందంట, చాలా బాగుంటుందంట. సమ్మర్ కాబట్టి ఎండిపోయింది. ఈ వాటర్ అంతా పోయి కాకినాడ సముద్రంలో కలుస్తుందంటండి. అమలాపురంలో ఫస్ట్ టిఫిన్ అండి, ఫస్ట్ ఫుడ్ బాగుంది. పెసరట్టు ఉప్మా టేస్ట్ చాలా బాగుంది. పెసరట్టు మీద అన్ని ఆనియన్, మిర్చి, మసాలా, కారపొడి అన్నీ వేశారండి. చాలా టేస్టీగా ఉంది. First food in Andhra. నాది పెసరట్టు ఉప్మా, మా పాపది వడ, పనసాకి ఇడ్లీ. చూడటానికి చాలా బాగుంది కదండి, టేస్ట్ కూడా చాలా బాగుంది.
ఈ జన్మమే రుచి చూడడానికి దొరికెరా.
మేము రావులపాలెం దాటామండి ఆంధ్రాలో. అన్నీ అరటి తోటలు, కొబ్బరి తోటలేనండి. ఈ 10 days only అరటి పండ్లు, కొబ్బరి నీళ్ళు డైట్. ఎంత బాగుందో కదండి వెదర్, గ్రీనరీ.
పీస్, ప్లెజెంట్, నేచర్ లవర్స్ ఎవరైనా ఉంటే బాగా ఎంజాయ్ చేస్తారు. మా హోటల్ వచ్చేసి అమలాపురంలో గ్రాండ్ పార్క్ అండి. మళ్ళీ మేము రెడీ అయిన తర్వాత మా రూము చిందర వందర అయిద్దని ముందే మీకు ఒకసారి బ్రీఫ్గా మా రూమ్ టూర్ చూపించేస్తాను అనమాట. బెడ్, టీవీలో మా అమ్మాయికి ఎంతో ఇష్టమైన నాని మూవీ, ఆమె ఫేవరెట్ నాని సినిమా హాయ్ నాన్న వస్తుంది. సోఫా, టీపై, గోడ్రేజ్ బీరువా. ఆ మూల బీరువా ఉండాలి, ఆ మూల బీరువా ఉందండి. బరువు ఆ మూల ఉండాలి కాబట్టి ఉంది. కిటికీలో నుంచి మా వ్యూ, అబ్బో కోనసీమ కొబ్బరి బోండాలు అందదు కానీ అందితే కట్ చేసుకోవచ్చండి. అది ఈ కిటికీలో నుంచి కూడా వ్యూ చూసేద్దాం. ఇదన్నమాట మా room. Cute and sweet. Sweet ఏంటి, cute and neat. Morning 4:30కి లేచామండి. ఇక్కడికి వచ్చేసరికి ఆల్మోస్ట్ 11 అయిపోయిందండి. సో 5:30, 6:30, 7:30, 8:30, 9:30, 10, 10:30, 11 అయిపోయింది. అంటే 7 అవర్స్, అంటే 7 అవర్స్ కష్టపడ్డాం అనమాట. ఫుల్ టైర్డ్ అయిపోయాము. ఇప్పుడు ఈరోజు మా పాపకి ఏం shoot లేదండి. ఈరోజు మొత్తం కొంచెం వాళ్ళదేంటి వర్క్షాప్ ఉంటుంది, ఈవినింగ్ రిహార్సల్స్ చేసుకుంటారు. నేనే ఎక్స్ప్లోర్ చేస్తూ ఉంటారనమాట.
Hello, hi.
Hi Akhil, A full హ్యాండ్సమ్గా ఉన్నావు ఏంటి?
Hi ma'am, how are you? ఇప్పుడే ప్యాకప్ అయినాక కూడా ఎనర్జీ పెట్టుకున్నాను.
ఎందుకు నాన్న అమలాపురం ఎందుకు వచ్చావు?
మనం shoot చేయడానికి వచ్చినాం కదా madam. Today is a day one.
Okay, yes yes.
We rocked it and we gonna rock 10 more days.
And ఈ రోజు నుంచి ప్రతి వ్లాగ్లో అఖిల్ నాతోనే ఉంటాడండి.
Oh, thank you madam.
ఏం తిన్నా ఏం తాగినా అన్నీ ఎక్స్ప్లోర్ చేస్తాము.
Definitely.
బాగుంటే బాగుందని చెప్తాము. మీరు నెక్స్ట్ టైం ఎప్పుడైనా ఆంధ్రాకి వచ్చినప్పుడు, అమలాపురం వచ్చినప్పుడు తిని మాకు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ పెట్టండి, లేదంటే కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ పెట్టండి.
Comments పెట్టండి.
అఖిల్ ఫుల్ ఫుడ్ లవర్ అంటండి. 6 నెలలు వీళ్ళతో ఉంటే వాళ్ళు వీళ్ళు వీళ్ళు వాళ్ళు అవుతారంట కదా.
సావాసం.
సరే, అఖిల్తో ఉండి ఫుల్గా తినడానికి ట్రై చేస్తా, లేదంటే
Sure, definitely. Let's rock. నేను ఏం తింటారో మీకు కూడా చూపిస్తాను.
ఎస్ ఓన్లీ ఫుడ్ బ్లాగ్ చేస్తామండి ఇద్దరం ఒకరోజు, కుమ్మేద్దాం.
Definitely madam.
ఓకేనా?
Yeah, okay, take care guys.
take care నానా. Yeah, pack up అండి.
Yeah,
వెదర్ అయితే చాలా బాగుంది కదా అఖిల్.
అవును అవును madam.
ఏ Bengaluru hero, hi.
Hello, my hair is not good, but next time, next week okay.
అంత Conscious వద్దు, నువ్వు ఎట్లున్నా బానే ఉంటావు. You are hero బా man.
Thank you.
Super looking.
Thank you. Lot of girls are take comments. We want that Bangalore guy.
అట్లే ఉన్నాడు కదా.
Aunty,
మీ బెంగళూరు వాళ్ళు ఇంత వైట్ గా ఎందుకుంటారు?
weather aunty, good genetics కూడా, కానీ actually mostly weather.
Okay, weather అంట, కూల్ వెదర్. ఏ హీరోయిన్
హీరోయిన్.
చిట్టి నా బుల్బుల్ చిట్టి చిట్టి నా చుల్బుల్ చిట్టి.
Enter the dragon.
Likhitha, hi అమ్మా. లిఖిత కూడా అమలాపురం వచ్చేసింది.
అమలాపురంలో మేము ఉంటున్న హోటల్ అండి, హోటల్ గ్రాండ్ పార్క్. ఎవరిదో పెళ్ళినట్టుంది, రిసెప్షన్ లైటింగ్ పెట్టేసుకున్నారు హోటల్ మొత్తానికి. ఇక్కడ ఫంక్షన్ హాల్స్ అవి కూడా ఉన్నాయి. మేము చక్కగా వేడి వేడి బిర్యానీ, ఒక చపాతి, నాటుకోడి కర్రీ, ఇంకేంటి కర్డ్ రైస్ చెప్పామండి.
ఇంత ఫుడ్ ఎవడైనా తింటాడా?
చపాతీలు ఒక్కొక్క ప్యాక్ ఎంత ఉంటాయని మాకు తెలియదు. అంటే మనిషికి రెండు అంటే మనకేంటి చిన్న చిన్న పుల్కాలు, దాన్ని కొంచెం పెద్ద సైజ్ చేస్తే చపాతీ అవుతుంది. కానీ ఇంత అయితే అని నాకు తెలియదండి. నాకు ఇప్పుడు తింటాం కంటే ఇది వేస్ట్ అవుతున్న బాధ ఎక్కువ ఉంది నా ఫేస్లో.
కానీ వేస్ట్ అవ్వట్లేదు. ఎందుకు వేస్ట్ అవ్వట్లేదు చెప్పు.
ఎందుకు వేస్ట్ అవ్వట్లేదంటే ఇప్పుడు ఆ స్టాఫ్కి ఇచ్చేస్తే తినేస్తారు, ఒక అందుకు అది హ్యాపీగా ఉంది. Over to Akhil. ఎలా ఫీల్ అవుతున్నావు ఈ ఈవినింగ్ డిన్నర్ని?
ఫుడి.
Your thinking, am I right?
నేను చాలా డిసప్పాయింట్ అయినా. బేసిక్గా నేను ఎక్కడెక్కడో ఏదేదో తిందామని స్కెచ్ చేసుకున్నా, ఏదేదో ఏదేదో చేసుకున్నా, కానీ అవి ఏవి కాకుండా సో ఈరోజు ఈ మేక, ఈ కోడి, ఈ రొయ్యలు వచ్చాయి.
ఇప్పుడు ఎందుకు కెమెరాలో కూడానా?
Okay,
Likhitha,
so now it's over to Divija.
No No, నాకేం లేదు, నాకు ఎక్కడున్నా బిర్యానీ ఉంటే చాలు.
ఆమెకి బిర్యానీలో రైస్ చాలు.
I have no disappointments, I have no regrets in life.
ఏమో
First time prawns తిన్నా కదా, how do you feel?
First time కాదు, తిన్నా ప్రాన్స్ ఇంత ముందు, కానీ ఇన్ చికెన్ బిర్యానీలో ప్రాన్స్ చాలా డిసప్పాయింట్మెంట్. నాకు నచ్చదు అట్లా. సీ ఫుడ్ అసలే నచ్చదు ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఓకే, nice
అలాంటిది no.
Over to Likhitha. Likhitha
I'm not disappointed. I'm happy. I got roti and the gravy is also decent. So
nice. ఇప్పటివరకు బిర్యానీ తిన్నది, ఇప్పుడు ఇట్లా కెమెరా తిప్పగానే showing roti. Nice nice, good one.
very good Akhil.
Okay,
Aditya,
So aunty ఫ్యాన్స్కి ఒక మెసేజ్ ఉంది. ఇంతంతా ఆర్డర్ చేసిన రీజన్ అండ్ డౌన్ఫాల్ అఖిల్ నుంచి. అఖిలే ఇదంతా ఆర్డర్ చేశాడు, మొత్తం అఖిలే తింటున్నాడు. That's promise is made.
అఖిలే గ్రేట్.
అఖిలే number 1, అఖిలే Number 1.
అఖిలే great. Akhil number 1. జై అఖిల్, అఖిల్ రాజ్.
no bro, no bro, I only order just one, two items
A అబద్ధం ఏం చెప్తున్నావు? Camera don't lie bro.
bro. Camera ఉందని, Camera లేదా లేదా అబద్ధం ఆడను.
Okay bro.
Okay, see you, bye.
పాపం పాపం అఖిల్ మా నాన్న అఖిల్ ఒక వైట్ రైస్, నాటుకోడి రసం చెప్పుకున్నాడు.
పాపమా మొహం చూసారా?
అవి ఏం రాకుండా,
ఆ మొహం చూసా కూడా పాపం అనిపిస్తుంది. ఓకే,
అవి ఏం రాకుండా ఓన్లీ వైట్ రైస్ ఇంకా రసం ఇచ్చి నాటుకోడి లేదని చెప్పిండు.
only white rice ఇచ్చాడు.
ఏం చేసుకోవడానికి నేను అది? ఓకే,
మీ ఇష్టం.
ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please like, share, comment and subscribe to ishmart malayaja. మళ్ళీ కలుద్దామండి. బాయ్. నేను ఆంధ్రాలో అమలాపురం వెళ్తున్నానండి. ఏంటి అమెరికా వెళ్తున్నట్టు గొప్పగా చెప్తున్నాను కదండి. 10 రోజులు ఫస్ట్ టైం తిని ఎంజాయ్ చేయటం.
అంతేగా అంతేగా.
చాలా బాధగా ఉంది మమ్మీ, 10 రోజులు నేను వదిలి వెళ్తున్నందుకు.
ఓ దేవుడు, నువ్వు మామూలు నటుడివి కాదు.